పొగాకు కొనడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మా చాలా మంచిగా ఉంది, రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు రెండు వేలు కానించి మొదలు పెట్టారండి. అడుగులు నీరు పదివేలు తొమ్మిది వేలు అడిగారు, కొన్నారు. ఈ ఏడు రెండు వేలు స్టార్ట్ చేశారు. రెండు వేలు స్టార్ట్ చేస్తే మాకు ఒక తాడు వచ్చి గుచ్చితే యాభై రూపాయలు కూలి. ఆ యాభై రూపాయలు కడితే ఎంత అవుతుంది? ఆ లెక్కను చూసుకుంటే గవర్నమెంట్ లేకపోతే ఇప్పుడైనా వాళ్ళు కొనేది మా దగ్గర నాలుగు వేలు నుంచి ఐదు వేలు కాడికి క్వింటాల్ కొనేది. అది కూడా ఏంది, చెక్కులు కట్టమని, చెక్కులు కట్టిన కింద నల్లగా ఉంది పైన నల్లగా ఉందని వదిలిపెట్టి మళ్ళీ ఐదు వందలు తగ్గిస్తావా వెయ్యి తగ్గిస్తావా అని వదిలిపెట్టి వెళ్తున్నారు. అది మా పరిస్థితి.
ఇప్పుడు
ఇప్పుడైతే ఏడకొస్తే ఏదో ఒక పది తెచ్చుకుంటే ఒకటో రెండో ఏదైనా బాగోకపోతే తిరగట్టుకుని మళ్ళీ రేపో ఎల్లుండో తెచ్చుకుని నేను ఆ ఒకటి కూడా కొంటానని చెప్పి న్యాయం చేస్తున్నాడు ఇక్కడ. అది
అంటే అసలు గవర్నమెంట్ ఇలా కొంటదని మీరు అసలు
మేము ఎప్పుడు అనుకోలేదు, ఇంతవరకు ఎప్పుడు జరగలేదంట. మా పెద్దలు కూడా చెబుతున్నారు, పొగాకంటూ గవర్నమెంట్ కొనుగోలు అనేది ఇంతవరకు లోపల కూడా జరగలేదంట. అసలు ఇంతవరకు మార్కెట్ అనేది ఇటు పెట్టడం కొనటం రైతుల దగ్గర ఇంతవరకు లేదు. Chandrababu చేయగలిగాడు, ఇంకోళ్ళు అయితే మనం ఈ సంవత్సరం అయిపోయే వాళ్ళం ఏమీ లేదు అని చెప్పి జనం సంతోషంగా ఉండాలి కొనటానికి.
రోడ్డు మీద పొగాకు పడేసేసి ఇబ్బంది పడిపోయాం మేము పొగాకు అది
ఎక్కడ ఏ ఇబ్బంది ఏది, గవర్నమెంట్ ఎక్కడ గోడ ఉంటే అక్కడ అవకాశాలను పెట్టి వాళ్ళు ఎంబట తిరిగి చేపి చబాసింగ్ చేస్తున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
మాకు సంతోషంగా ఉందని చెబుతున్నాం. గవర్నమెంట్ మాకే కాదు, కాకపోతే వాళ్ళు పైకి పార్టీ ఉంటే అరే మాట్లాడుతాం తప్పితే వాళ్ళకి సంతోషంగా ఉంది. గవర్నమెంట్ వడ్డీనేస్తుంది మన ఎంతో కొంత అనేది అందరికీ ఉంది.
ఇది గొప్ప విషయం అసలు. ఎందుకంటే ఎప్పుడు గవర్నమెంట్ కొనలా, ఏ పార్టీ వచ్చినా కొనలేదు. ఇది కొనటం మంచి పద్ధతే. లేకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు, మట్టి అయిపోయేవాళ్ళు. ఇది కొనటం మంచి ఆలోచన, మంచి పద్ధతి. బాగా బాగానే కొంటున్నారు, ఇబ్బంది లేదు. ఏ గేడు కాదు క్వాలిటీని బట్టే కొంటున్నారు. ఈ పొగాకు కొనటం గొప్ప విషయం, ఏనాడు ఎప్పుడు ఎరగని విషయం అన్నమాట. గవర్నమెంట్ కానీ ముందుకు రాకపోతే అసలు రైతులు మట్టి అయిపోయేవాళ్ళు. ఈ ఈ ప్రభుత్వం దిగి రాకపోతే మట్టి అయిపోవటమే నెంబర్ వన్ ఆలోచన.
అంటే అసలు కాదు సార్, అసలు ఇప్పుడు గతంలో ఎంత వేసారు, ఇప్పుడు ఎంత వేసారు?
త్రిబుల్
గతంలో ఎంత వేసారు?
ఫస్ట్లో వంద తెచ్చి ఉంటే ఇప్పుడు మూడు వందలు అయిందన్నమాట విషయం అది. ఇప్పుడు పది ఎకరాలు వేసినాడు పాతిక ఎకరం వేసాడు, పది ఎకరం వేసాడు యాభై ఎకరం వేసాడు, అట్టా ఎక్కువ వేసారు రైతులు. కానీ ఈ ప్రభుత్వం దిగి రాకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు కన్ఫామ్గా.
అది
ఇట్లా జరిగింది నేను ఊహించలా. కంపెనీ వాళ్ళేమో ఇదిగో అదిగో అన్నారు, అంత అలవసరలో కలవటం చాలా ఇబ్బంది. అన్ని సిఆర్ పెడతాం, వేయకుండా తీసుకెళ్ళి ట్రావెల్ కలుసు తీసుకెళ్ళటం తీసుకురావటం తీసుకెళ్ళటం తీసుకురావటం. ఈ ప్రభుత్వం దిగి రాకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు.
వీళ్ళ దగ్గర రైతుల దగ్గర నుంచి మేము కొనుక్కుని ఉంచుతాం, దాన్ని మీ దగ్గర మీకు కావాల్సినప్పుడు తీసుకోండి అని చెప్పడం ఎలా అనిపిస్తుంది మీకు?
మనకు మట్టుకు మంచి జరిగినట్టే. ఈ రైతులు ఆ మట్టి అయిపోయేవాళ్ళు అసలు.
గవర్నమెంట్ మంచి చేసిందంటారా
ఇది ఇది జరగకపోతే మట్టి అయిపోవటమే. ఒక చెక్కు ఉందా కానీ రెండు చెక్కు, రెండు వందల చెక్కులుందా, వంద చెక్కు ఉందా, ఒక చెక్కు ఉందా, అసలు ఎదురు చూసి చూసి వస్తామన్న వాళ్ళు రావట్లా. మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పుడు దాకా పొగాకు ఎప్పుడు ఉందా? ఈ సంవత్సరం ఉంది ఈ వ్యవస్థ. ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చింది, నెంబర్ వన్ పనిచేస్త జరుగుతున్నట్టు.
సార్? ఇప్పుడు ఒక మాట, ప్రభుత్వం చెప్పుతుంది కానీ కొనట్లేదు, ఏదో
లేదు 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 ఇక్కడ మనం చూస్తాం కదా, నేను ప్రతి మీటింగ్ వెళ్ళాను, ప్రతి మీటింగ్ విన్నాను, ఇక్కడ చూస్తున్నా కదా, ప్రతిరోజు వస్తున్నాను. ప్రభుత్వం నెంబర్ వన్ కొంటుంది, అసలు ఇబ్బంది లేదు. అవి చెప్పే మాట నా పోకాల మాట కంపల్సరీ బాగా కొంటుంది పొగాకు.
గవర్నమెంట్ ఎప్పుడు ఏనాడు కూడా ఇది గవర్నమెంట్ సంబంధం లేదు, కానీ ఈ గవర్నమెంట్ కొంటుంది. ఏంది ఈ గవర్నమెంట్ కొనపోతే చాలా మంది ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, ఏంది మామూలుగా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు వరకే ఖర్చులతోటి వడ్డీని పడతారు, ఏం తిరగడం లేదు.
ఎందుకని ఇంత ఇబ్బంది పడ్డానికి గల కారణం?
ఇంతకు ఇబ్బంది అంటే మామూలుగా ఏరియా పెరిగింది. ఆ కంపెనీలు వాళ్ళేమో మీకు ఎందుకు మేము ఉన్నాం కొంటామని అన్నారు. ఆ కంపెనీలు వాళ్ళు ముందుకు రాలేదు. ఈ రైతులు ఈయన ఈ గవర్నమెంట్ కనుక తీసుకోపోయినట్టే చాలా మంది ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. అసలు పొగాకు అమ్ముడు పోయేది కాదు. ఇక రెండు వేలకి మూడు వేలకి మంచి మేలు మేలు చేశాడండి. ఆ మంచి మేలు జరిగింది. లేకపోతే మామూలుగా ఆత్మహత్యలు చేసుకున్నాం. మొత్తం అడుగు ఆగుతోటి సహా చివరాకుతోటి సహా కొంటానని ఇది చేశారు.
ఇప్పుడు అసలు గవర్నమెంట్ అసలు కొనటానికి ఎందుకని అంటే కారణం అంటారు?
అసలు అసలు గవర్నమెంట్ సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే రైతులను ఆదుకోవాలని ఈ గవర్నమెంట్ మేలు చేస్తుంది.
పొగాకుని గిట్టుబాటు ధర కల్పించడంపై, దాంతో పాటు కొనుగోలు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
గవర్నమెంట్ పొగాకు కొనడం చాలా సంతోషంగా ఉంది. మా ప్రాంతంలో రైతులందరూ గత సంవత్సరం రేటును చూసి చాలా మంది ఒక కంపెనీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విపరీతమైన పొగాకు సాగు చేశారు. మ్యాక్సిమంగా పొగాకు రైతులు ఎవరు అమ్ముకోలేదు. ఇవాళ గవర్నమెంట్ ఇప్పుడు ఎప్పుడు కొనని పంట ఇంతవరకు చరిత్రలో లేని విధంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఈ పొగాకు కొనటం ఇక్కడ రైతులందరిలో కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇక్కడ పాయింట్ పెడతాం, మా రైతులు ఇక్కడ నుంచి పెదకాకాని వెళ్ళటం ఇబ్బందికరంగా ఉండి ఈ పాయింట్ పెడతాం, రైతులకు దగ్గరగా ఉండటం, తీసుకొని అమ్ముకోవడానికి చాలా సంతోషంగా ఉంది. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నాం మేమందరం.
అంటే సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఎందుకని ఇంత డిమాండ్ ఏర్పడింది అంటారు అసలు?
అంటే యాక్చువల్గా పొగాకు లాస్ట్ ఇయర్ మంచి రేటు పదివేలు నుంచి పన్నెండు వేలు వరకు మంచి పొగాకు రేటు అమ్ముకున్నారు రైతులందరూ కూడా. పొగాకు అయితే కనీసం ఒక మినిమంగా కనీసం ఎనిమిది తొమ్మిది పదివేలు అమ్మిద్ది మనం కొంటాము అన్న ధీమాతో ఎక్కువ ఎక్కువ సాగు చేశారు. ప్రతి రైతు పొగాకు వేయని రైతును లేరు ఈ ఏరియాలో. రైతు ఎక్కువ పొగాకు సాగు చేశారు. కంపెనీలు ఏవి కొనడానికి ముందుకు రాలేదు. కానీ రైతులందరూ నిశ్శేషంలో ఉన్నారు. ఆ టైంలో గవర్నమెంట్ పుంజు పూనుకొని ఈ రోజు ఈ పాయింట్ పెట్టి రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ పొగాకు కొనడం చాలా అసలు మెమరబుల్ ఇది. ఎందుకంటే ఇంతవరకు పొగాకు కొన్న దాఖలాలు ఎక్కడా లేవు. కానీ రైతు వచ్చిన వెంటనే ఎక్కడో నిమ్ము లేని ప్రతి పొగాకుని రైతు పొగాకు రైతు దగ్గర నుంచి గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ కొంటున్నారు. నిజంగా ఇది సంతోషకరం రైతులందరి విషయంలో. ఇక్కడ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం మేమందరం కూడా, మా ప్రాంత రైతులందరూ కూడా.
పొగాకు ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద పడేస్తున్నారు పొగాకుని అని కొంచెం మంది ప్రచారం చేస్తున్నారు.
అది తప్పండి, అది చాలా తప్పు అది.
దాంట్లో
ఎందుకంటే మా ప్రాంతంలో ఏ రైతు కూడా పొగాకుని ఇంతవరకు పడేసిన రైతు లేడు. ఇప్పుడు కూడా ఏదన్నా ఎక్కడ ఎక్కడన్నా ఒకటి రిజెక్ట్ అయిన రైతు కూడా దాన్ని ఆరబెట్టుకొని మళ్ళీ తీసుకొస్తే గవర్నమెంట్ కొంటున్నారు. ఎందుకంటే నిమ్ము శాతం తెలియక ఎవరో వాళ్ళు నిమ్మేసుకొచ్చినాయి రిజెక్ట్ అవుతున్నాయి. ఒకటే ఆరు రిజెక్ట్ అవుతాయి, ఒక పది తెచ్చు, ఒక వంద ఒక యాభై తెచ్చుకుంటే ఒక ఐదు ఆరు రిజెక్ట్ అవుతాయి. వాటిని ఆరబెట్టుకుని మరి మర్నాడు తీసుకొస్తే అవి కొంటుంది గవర్నమెంట్. ఎక్కడ మా ఏరియాలో లేదు, అది ఎక్కడ ఫేక్ ఏదైనా అంటే అది రైతుగా ఎవరు ఆ పని చేయరు, అది కావాలని సృష్టించిన అది. రైతుల్లో ఎవరికి ఆ ఉద్దేశం లేదు.
ప్రభుత్వము పొగాకు కొనడం రైతులందరూ కూడా హర్షధ్వనితో చాలా సంతోషిస్తా ఉన్నారు. ఎందుకంటే పొగాకు ఒక్కొక్కళ్ళు ఈ సంవత్సరం ఏంటంటే పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు పెంచుకుంటూ వెళ్తా ఉన్నారు. ఒకప్పుడు ఈ పొగాకు ఏ విధంగా వేసారో ఆ రీతిగా మిర్చి వేసేవాళ్ళు ఇంతకు ముందు. తామర పురుగు ఎఫెక్ట్ వలన ఏంటంటే మిర్చి వదిలేసేసి అదే సేమ్ క్వాంటిటీలో పొగాకు వేయడం జరిగింది. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ సడన్ గా ఈ సంవత్సరం అసలు పొగాకే కొనడం మానేసేసారు బయ్యర్స్. దానివలన రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక ఎకరానికి దగ్గర దగ్గర లక్ష రూపాయల ఖర్చు, ఏది కౌలు కావచ్చు, నాటుడు కావచ్చు, వాటికి పందులు కావచ్చు, గుచ్చుడు కావచ్చు, ఏదైనా కానీ వన్ ల్యాక్ అవుతా ఉన్నది. అయితే ఈ తరుణంలో ఇంకేం లేదు, రైతులందరూ కూడా అయిపోయాంరా, పొగాకు కూడా దెబ్బతీసిందిరా అని ఆ ఏంటంటే ఆశను కోల్పోయిన సమయంలో రైతుల యొక్క జీవితాల్లో ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఆశను సిగిరింపజేసింది. చక్కగా గవర్నమెంట్ ఒక ప్రణాళిక పద్ధతితో రైతులకి న్యాయం చేయాలి అనే ఒక గొప్ప సంకల్పంతో, ప్రణాళికతో ఈ రోజున మన రాష్ట్రంలో పొగాకు కొనడం జరుగుతూ ఉన్నది.
అంటే మీకు అసలు గవర్నమెంట్ కొంటుందని అసలు అనుకున్నారు అసలు?
లేదండి అసలుకి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా పొగాకు కొన్న దాఖలు అయితే నాకు తెలిసి అయితే లేదండి. నేను కూడా ఒక రైతుగా ఉంటా ఉన్నాను, ఆ చదువుకున్నాను నేను, తర్వాత రైతు ఫీల్డ్ లో చూస్తా ఉన్నాను. నాకు చిన్నతనం నుండి ఇప్పటి వరకు చూసినా గానీ గవర్నమెంట్ పొగాకు కొనడం అనేది నేనైతే ఎరగను. అది
అలాగే ఈ రోజు గవర్నమెంట్ పొగాకు కొని దానికి ధర ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
అసలు కొంటారని మీరు అనుకున్నారు అసలు?
కొంటారనే ఆశలు అయితే లేవు. అంటే తెలియదు అసలు, మేము ఎరగము, గవర్నమెంట్ అనేది పొగాకు కొంటది అన్న విషయము ఎవరికి తెలియదు, ఎరగము కూడా. అలాంటిది ఇంకేం లేదు, అయిపోయింది, జీవితాలన్నీ కూడా పాడైపోయినాయి అనుకునే సమయంలో గవర్నమెంట్ పొగాకు కొంటామని అనౌన్స్మెంట్ చేసి రైతుల జీవితాల్లో ఆశలు సిగిరింపజేసినట్లే, వాళ్ళ జీవితాలు నిలబెట్టినట్లే ఒక మాట చెప్పాలంటే. అదే ఈ రోజున గవర్నమెంట్ కానీ పొగాకు కొనపోయినట్లయితే మనం పేపర్లో ఎన్నో పొగాకు ఏ వేసిన రైతులు ఆత్మహత్యలని ఎన్నెన్నో మనము న్యూస్ పేపర్స్ కావచ్చు, లేకపోతే టీవీ ఛానల్స్ ద్వారా కావచ్చు చూసి ఉండి.
అంటే సార్ కొంచెం మంది అంటున్నారు అసలు గవర్నమెంట్ పొగాకు కొనట్లేదు, అందుకే రోడ్డు మీద వేసేసి వేసేస్తున్నట్టు ఆ ఈ ఫోటోలు కానీ వీడియోలు కానీ అని చూపిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అవన్నీ ఫేక్ అండి. ఎందుకంటే ప్రాక్టికల్ గా మీరు కూడా లైవ్ లో వచ్చి ఉన్నారు. ఇది గవర్నమెంట్ గూడెమే, కాకుమాను మండలానికి అలర్ట్ చేసిన ఒక పొగాకు గూడెంలో ఉండి మనం మాట్లాడుతా ఉన్నాం. మరి కొనకపోతే మరి ఇదంతా ఏందండి? ఇదేమైనా సెట్టింగా? కాదు కదా. రైతుల యొక్క కష్టాలను బాధల్ని గవర్నమెంట్ చూసింది కాబట్టి నారా Chandrababu నాయుడు గారు సీఎం గా ఉండి వాళ్ళ బాధలను ఎరిగి ఉన్నాడు కాబట్టి ఈ రోజున గవర్నమెంట్ ద్వారా పొగాకు కొనడం అనేది జరుగుతా ఉన్నది.
అంటే నీకు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మీకు అది సరైన రేట్ ఇవ్వట్లేదు, అది ఇది అని మాట్లాడే వాళ్ళ.
ఆ లేదండి, అదేం లేదు. గిట్టుబాటు ధర అంటే క్వాలిటీని బట్టే వేస్తారు. మనం లేని క్వాలిటీని తీసుకొచ్చి నువ్వు పన్నెండు వేలే అంటే ఎవరు కూడా వేయరు కదండి. అక్కడ ఉన్న క్వాలిటీని బట్టి పన్నెండు వేలని, తొమ్మిది వేలని, ఆరు వేలు అనేసి మూడు మద్దతు ధరలను ప్రకటించింది గవర్నమెంట్ అనేది. ఆ ప్రకారమే ఇక్కడ ఉన్న బయర్లు కూడా చూసి ఆ క్వాలిటీని బట్టి, ఆ ఆకు ఉన్న పరిస్థితిని బట్టి చూసి రేట్లు వేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అవాస్తవాలండి, ఏదో చెప్పుకోవడానికే కానీ ప్రభుత్వం మటుకి మంచిగా రెస్పాండ్ అయ్యారు. రైతుల మటుకి ప్రాణాలతో ఈ రోజున నిలబెట్టిందంటే కేవలము గవర్నమెంటే.